Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్ కోసం మంచి రెసిపీని అయితే తీసుకొని వచ్చానండి. ముందుగా నేను బియ్య పిండిని అయితే ఒక 2 గ్లాసులు అయితే తీసుకున్నాను. మనకి ఇప్పుడైతే ఉల్లికాడలు అయితే చాలా వస్తున్నాయి, సీజన్ కాబట్టి చాలా బాగుంటుంది. దీనికి వాటర్ అయితే మనం ఏ రేషియో తోటి అయితే పిండి తీసుకున్నామో అదే రేషియోలో వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసులు తీసుకున్నాను కదా, 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. 1:1 అన్నమాట. వాటర్ మరిగేటప్పుడు మనం సాల్ట్ వేసి పిండిని అయితే కలుపుకోవాలి. అది మంచిగా బాయిల్ అవ్వాలి వాటర్ కూడా. ఇప్పుడు మనం పిండి వేసి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి మనము చల్లారడానికైతే పక్కన పెట్టుకోవాలి. ఆ లోపు మనము దాంట్లో కావాల్సిన అయితే రెడీ పెట్టుకుందాము. దానికి పచ్చికారం కావాలి. నేను ఒక 6 మిరపకాయలు అయితే తీసుకున్నాను. మళ్ళీ ఉల్లికాడలు కూడా సన్నగా కట్ చేసుకున్నాను. మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నాను. మిరపకాయలలో కొద్దిగా ఉప్పు కూడా వేసి గ్రైండింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పిండి మాత్రం మొత్తం చల్లగా అవ్వాలి. అందులో పచ్చికారము, ఉల్లికాడలు వేసి మనము చపాతీ ముద్దలాగానైతే చేసుకోవాలి. మనకు ఆ వాటర్ మనము బాయిల్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ ఏదైతే ఉందో కరెక్ట్గా సరిపోతాయి. 1:1 వేసుకుంటే కనుక మళ్ళీ పైనుంచి మనకు వాటర్ అస్సలు వద్దు. మనకు ఉల్లికాడల్లోనైతే విటమిన్ ఏ, సి అనేది అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. మళ్ళీ కే విటమిన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఇందులో ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకు డైజెషన్ అనేది మంచిగా ఎక్కువ అవుతుంది అన్నమాట.
నేనైతే ఇట్లా ఇడ్లీ పాత్రల్లోనే ఆయిల్ మనం అప్లై చేసుకొని పెట్టుకుంటాను జనరల్గా. ఇది మనం ఏ విధంగా అయినా బాయిల్ చేసుకోవచ్చు, ఉడకబెట్టుకోవచ్చు. జనరల్గా నేను ఇడ్లీ అయితే ఎట్లా ఉడకబెడతామో అట్లా పెడతాను. ఇదైతే సింపుల్గా అనిపిస్తుంది, ఫాస్ట్గా అయిపోతుంది. లేకపోతే మనం మామూలుగా గిన్నెలో వాటర్ పోసి మొత్తం మరిగేటప్పుడు పైన జాలి గిన్నె పెట్టేసి అందులో ఇవన్నీ వేసి అట్లా కూడా ఉడికిస్తారు చాలామంది. నాకైతే ఇదైతే సింపుల్ మరి ఫాస్ట్గా అనిపిస్తుంది. సేమ్ ఇడ్లీకి అయితే ఎంత టైం తీసుకుంటుందో దీనికి కూడా అంతే టైం అయితే తీసుకుంటుంది. ఇట్లా అన్నీ కూడా అన్ని ప్లేట్లలో ఇట్లా పెట్టుకుంటాను. ఇది మళ్ళీ మనము మధ్య మధ్యలో చూసే అవసరం ఉండదు. ఒకేసారి మనం మళ్ళీ కుక్కర్లో బాయిల్ చేసామనుకోండి, అయిన తర్వాతనే చెక్ చేయాలి ఒకసారి. అడుగున మాత్రం ఖాళీ ప్లేట్ పెడతాను ఒకటి, ఎందుకంటే ఏమన్నా వాటర్ పైకి వచ్చినా కానీ మనకు వెట్ అవ్వకుండా ఉండడానికి ఒక ప్లేట్ అయితే ఖాళీగా పెట్టేస్తాను పై అడుగున. ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మనం విజిల్ అయితే పెట్టొద్దు. జనరల్గా ఇడ్లీ కూడా పెట్టాం కదా, సేమ్ అలాగే అన్నమాట. 8 to 10 మినిట్స్లోనైతే ఉడికిపోతుంది. ఒక్కసారి మూత తీసి అయితే మనం చెక్ చేసుకుందాము. 10 మినిట్స్ అయిపోయింది. చూడడానికైతే బాగా ఉడికింది అనిపిస్తుంది. చెక్ చేద్దాము. బాగా ఉడికిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక please don't forget to subscribe, like and share. Thank you.